మోడీ ప్రభుత్వం రెండవసారి చివరి బడ్జెట్ను ఈ రోజు ఫిబ్రవరి ఒకటిన సమర్పించారు. ఎన్నికల సంవత్సరం కావడంతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. సాధారణంగా ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్లో పెద్దగా ప్రకటనలు చేయదు. కానీ ఈ బడ్జెట్లో ప్రభుత్వం ప్రజాకర్షక ప్రకటనలు చేయడంలో మరియు దాని విజయాలను లెక్కించడంలో ఎటువంటి రాయిని వదిలిపెట్టలేదు. బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి ఆరోగ్య రంగానికి సంబంధించి పలు ప్రకటనలు కూడా చేశారు. బడ్జెట్ ప్రసంగం సందర్భంగా నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ పేదలు, యువత, మహిళలు, అన్నదాతపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని బడ్జెట్లో పలు ప్రకటనలు చేశారు. ఆరోగ్య రంగంలో ప్రధానంగా మహిళల కోసం ప్రభుత్వం పెద్ద ప్రకటనలు చేసింది. బడ్జెట్ సందర్భంగా గర్భాశయ క్యాన్సర్కు వ్యాక్సినేషన్ను పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఈ వ్యాధిని ఎదుర్కోవడానికి తొమ్మిది నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలికలకు టీకాలు వేయబడతాయి. అంగన్వాడీలు మరియు పోషకాహారం రెండు పాయింట్ సున్నా పౌష్టికాహార పంపిణీ బాల్య సంరక్షణ మరియు అభివృద్ధిని వేగవంతం చేస్తుంది. టీకా నిర్వహణ కోసం ఎంఓహెచ్ఎఫ్డబ్ల్యూ కొత్తగా అభివృద్ధి చేసిన యాప్ యూవిన్ త్వరలో దేశవ్యాప్తంగా అందుబాటులోకి రానుంది. మిషన్ ఇంద్రధనుసు టీకా ప్రయత్నాలు యూవిన్ ప్లాట్ఫామ్ ద్వారా ముందుకు తీసుకువెళ్తారు. Ayushman Bharat పథకం కింద ఆరోగ్య కవరేజీని అన్ని ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తలు మరియు సహాయకులకు విస్తరించబడుతుంది.